శత్రుదేశం అగ్రనాయకుడికి ఫోన్ చేయడం ఆమె చేసిన పాపం. అంతేకాదు ఆయన్ని అంకుల్ అంటూ పలకరించి సలహాలు కోరింది. ఈ ఫోన్ కాల్ కాస్త ఆమె కొంప ముంచింది. కాంబోడియాతో జరిగిన డిప్లొమాటిక్ వివాదం నేపథ్యంలో నైతిక ప్రమాణాలు ఉల్లంఘించారని థాయిలాండ్ ప్రధానమంత్రి పినవత్రా మీద అభియోగం. విచారణ జరిపిన Supreme Court ఆమెను పదవి నుంచి తొలగిస్తున్నట్లుగా తీర్పునిచ్చింది. కాగా గతంలో థాయిలాండ్ ప్రధానులుగా పనిచేసిన పినవత్రా తండ్రి, మేనత్త కూడా ఇదే తరహాలో అర్ధాంతరంగా పదవులు కోల్పోవడం గమనించొచ్చు. ఇంతకీ అసలు ఏం జరిగింది? Watch this.
Thailand ప్రధానమంత్రి పేటోంగ్టార్న్ షినవత్రకు షాకిచ్చింది ఆ దేశ రాజ్యాంగ న్యాయస్థానం. కంబోడియా అగ్రనాయకుడు హాన్సేన్తో ఫోన్లో మాట్లాడటం ద్వారా ఆమె నైతిక ప్రమాణాలను ఉల్లంఘించిందని ఆరోపణ. పేటోంగ్టార్న్ తప్పు చేసినట్లు రుజువు కావడంతో ఇటువంటి వారికి ప్రధాని స్థానంలో ఉండే అర్హత లేదని న్యాయస్థానం పేర్కొంది. జూలై రెండో తేదీన ఆమెను సస్పెండ్ చేస్తూ ఏడు రెండు మెజారిటీ ధర్మాసనం తీర్పిచ్చింది. తాజాగా అభియోగాలు రుజువైనందున ఆమెను పదవి నుంచి తొలగిస్తూ తీర్పు చెప్పింది. పెటోంగ్టార్న్ షినవత్రకు ప్రధాని స్థానం నుంచి తొలగించడంతో నూతన ప్రధానిని ఎన్నుకునే వరకు దేశ ఉప ప్రధాని ఫుమ్తామ్ వెచాయాఛాయ్ ఆపద్ధర్మ ప్రధాని హోదాలో సేవలందిస్తారని అధికారులు పేర్కొన్నారు. పెటోంగ్టార్న్ పదవి నుంచి తొలగించబడిన తర్వాత ఆమె స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుత మంత్రివర్గం కొత్త ప్రధానిని ఎంపిక చేసే వరకు ఫుమ్తామ్ వెచయాఛాయ తాత్కాలికంగా ప్రభుత్వాన్ని నడిపించనున్నారు. అసలు ఇంతకు పెటోంగ్టార్న్ చేసిన తప్పేంటి? గతేడాది ఆగస్టులో థాయిలాండ్ ప్రధానమంత్రిగా అయ్యారు పెటోంగ్టార్న్ షినవత్ర. ముప్పై ఏడేళ్లకే ప్రధాని పీఠాన్ని అధిష్ఠించిన ఆమె ఆ దేశ చరిత్రలోనే అతిపిన్న ప్రధానిగా, రెండో మహిళా ప్రధానిగా చరిత్ర సృష్టించారు. షినవత్ర కుటుంబం ఎప్పటినుంచో రాజకీయాల్లో ఉంది. పెటోంగ్టార్న్ తండ్రి థాంగ్ సింగ్ షినవత్ర రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆమె మేనత్త ఇంగ్లక్ షినవత్ర రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు. పెటోంగ్టార్న్ షినవత్ర విషయానికి వస్తే ఆమె రెండు వేల ఇరవై రెండులో ఫియు థాయ్ పార్టీ అధినేతగా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున ఆమెను ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. పెటోంగ్టార్న్ షినవత్ర అందం, ఫ్యాషన్స్లోనూ స్టైల్ ఐకాన్గా, బ్యూటిఫుల్ పీఎంగా సోషల్ మీడియాలో విశేష ఆదరణ సొంతం చేసుకున్నారు. అందరితోనూ కలుపుగోలుగా, వినయంగా ఉంటూ మంచి పేరు సంపాదించుకున్నారు పెటోంగ్టార్న్ షినవత్ర. అంతా సవ్యంగా సాగుతున్న సమయంలో ఆమెకు పదవీ గండం మొదలైంది. థాయిలాండ్కు పొరుగున ఉన్న కంబోడియాతో చాలా ఏళ్లుగా ఉద్రిక్తతలు నడుస్తున్నాయి. ఇరు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఈ ఏడాది మే ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అవి మరింతగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో జూన్ పదిహేనో తేదీన పెటోంగ్టార్న్ కంబోడియా మాజీ ప్రధాని హూన్ సేన్కు ఫోన్ చేశారు. అంకుల్ అంటూ ఆయనను సంబోధించారు. అంతేకాదు, తన దేశంలోని పరిస్థితులను వివరించారు. ఈ సందర్భంగా సరిహద్దులో Thai army commander lieutenant general బూన్సిన్ను ఉద్దేశించి తనకు వ్యతిరేకంగా ఉన్నట్లు ఆమె ఆయనతో చెప్పారు. ఈ ఫోన్ కాల్ సంభాషణ కాస్త బయటికి వచ్చింది. దేశమంతా నివ్వెరపోయింది. షినవత్ర మీద విపక్షాలతో పాటు ప్రజల నుంచి కూడా ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో హూన్సేన్ ప్రధాని పదవి నుంచి దిగిపోగా ఆయన కుమారుడు హూన్ మానెట్ అధికార పగ్గాలు చేపట్టారు.
పదవిలో లేకపోయినా కాంబోడియా రాజకీయాలను ప్రభావితం చేయగల వ్యక్తి హూన్సేన్. అలాంటి వ్యక్తితో షినవత్ర ఫోన్లో మాట్లాడటం, పైగా దేశ భద్రతకు సంబంధించిన విషయాలను ప్రత్యర్థితో పంచుకున్న తీరు కూడా వివాదాస్పదమైంది. పెటోంగ్టాన్ షినవత్ర ప్రధాని పదవిలో ఉండి చేసిన బాధ్యతారాహిత్యమైన పనిపై సొంత పక్షం నుంచి ఆమెపై విమర్శలు వెల్లువెత్తాయి. శత్రుదేశ నాయకునికి ఫోన్ చేయటమే కాదు, అంకుల్ అని పిలవడంతో తమ దేశ పరువు, ఆర్మీ గౌరవం దెబ్బతిన్నాయని ఆరోపించారు. షినవత్ర రాజీనామా చేయాలంటూ సంకీర్ణ ప్రభుత్వం నుంచి కన్జర్వేటివ్ బూమ్ జాయ్ థాయ్ పార్టీ విడిపోయింది. ఈ వివాదం నేపథ్యంలో మరో మిత్రపక్షం వైదొలిగితే షినవత్ర ప్రధాని పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు సంక్షోభం నుంచి బయటపడేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు పెటోంగ్టాన్ షినవత్ర. ఫోన్ కాల్ వ్యవహారంపై ఆర్మీ సమక్షంలో బహిరంగ క్షమాపణలు చెప్పారు. అయినప్పటికీ ఆమెను వదిలిపెట్టలేదు. కాంబోడియాలో జరిగిన డిప్లొమాటిక్ వివాదం నేపథ్యంలో నైతిక ప్రమాణాలు ఉల్లంఘించారన్న ఆరోపణలపై థాయిలాండ్ రాజ్యాంగ న్యాయస్థానం విచారణ చేపట్టింది. ఆమెను పక్కనబెట్టి తాత్కాలిక ప్రధాని ఫూమ్తామ్ వెచాయచాయ్ని నియమించారు. తాజాగా అభియోగాలు రుజువైనందున పెటోంగ్టాన్ను పదవి నుంచి తొలగిస్తూ తీర్పు చెప్పింది. అతి చిన్న వయసులో దేశానికి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన పెటోంగ్టాన్ షినవత్ర పదవిని కోల్పోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో షినవత్రతో పాటు ఆమె తండ్రి థాక్సిన్ షినవత్ర, మేనత్త ఇంగ్లక్ షినవత్ర గురించి పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. వారు కూడా థాయిలాండ్ ప్రధానులుగా పనిచేస్తుండగానే కోర్టు తీర్పు కారణంగా పదవులు కోల్పోయారు. షినవత్ర కుటుంబం థాయిలాండ్ రాజకీయాల్లో శక్తివంతమైన కుటుంబం. ఈ కుటుంబానికి చెందిన ఆరుగురు ప్రధానులు ఇరవై సంవత్సరాల్లో సైనిక తిరుగుబాట్లు, న్యాయస్థానాల తీర్పుల ద్వారా పదవుల నుంచి తొలగించబడ్డారు. థాక్సిన్ షినవత్ర రెండు వేల ఒకటి నుంచి ఆరు మధ్య థాయిలాండ్ ప్రధానిగా పనిచేశారు. రెండు వేల ఆరులో సైనిక తిరుగుబాటు కారణంగా పదవి కోల్పోయారు. ఆయనపై అవినీతి, అధికార దుర్వినియోగం, రాజ్యానికి విరుద్ధంగా వ్యవహరించారనే ఆరోపణలు వచ్చాయి. ఇంగ్లక్ షినవత్ర రెండు వేల పదకొండు రెండు వేల పద్నాలుగు మధ్యకాలంలో థాయిలాండ్ ప్రధానిగా పనిచేశారు. ఆమె రైస్ సబ్సిడీ స్కీమ్లో ఆర్థిక అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు గుప్పుమన్నాయి. విచారణ చేపట్టిన థాయిలాండ్ రాజ్యాంగ న్యాయస్థానం రెండు వేల పద్నాలుగులో ప్రధాని పదవి నుంచి ఇంగ్లక్కు ఉద్వాసన పలికింది. తీర్పు వెలువడిన వెంటనే ఆ దేశంలో సైనిక తిరుగుబాటు జరిగింది. షినవత్ర కుటుంబం పెహూతై పార్టీ ద్వారా ప్రజాదరణ పొందిన పాలనను కొనసాగించేందుకు ప్రయత్నించింది. కానీ సైనిక తిరుగుబాటు, అవినీతి ఆరోపణలు షినవత్ర వంశం ప్రతిష్టను దెబ్బతీశాయి. తాజాగా పెటోంగ్టార్న్ షినవత్ర సైతం ఒక్క ఫోన్ కాల్తో ప్రధాని పదవిని కోల్పోవాల్సి వచ్చింది.